ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, 8వ పాసురంలోకి ఇవాళ tiruppavai దివ్య ప్రబంధంలో మనం ప్రవేశించాము అని 5 పాసురాలని ఒక భాగంగా చెప్పుకొని 6వ పాసురం నుంచి గోపీమార్లను నిద్రలేపడము అనేటువంటి ఒక మిషతోటి భాగవతోత్తములందరితోటి కలిసి వెళ్ళాలి అనే ఒక సిద్ధాంతాన్ని ఆండాళ్ తల్లి మనకి తెలియచేసింది. పెద్దలతోటి కలిసి మనం దివ్య క్షేత్రాలకి కానీ, యాత్రలకి కానీ, పెరుమాళ్ళ సన్నిధికి కానీ, ఎక్కడికి కానీ పెద్దలను ముందుంచుకొని వెళ్ళాలి అనేటువంటి ఒక సంప్రదాయ విషయాన్ని ఈ గోపికలను లేపేటువంటి మిషగా తల్లి చెప్తూ ఇవాళ 8వ పాసురంలో ఎంత లోతైన, ఎంత గాంభీర్యమైనటువంటి పదాలని ప్రయోగించి ఆండాళ్ తల్లి చెప్పిందో, ఇది మనం స్థాళీ పులాక న్యాయము అని ఒకటి ఉందండి. అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకుని చూస్తే చాలు, అన్నం అంతా పిసికేక్కర్లేదు. అలాగా ఓహో ఇలా ఉందా అని ఈ 20 నిమిషాల్లో ఊరికే ఒక భావం వస్తే తర్వాత మనం ఆ వ్యాఖ్యానాలన్నీ అందంగా చదువుకోవచ్చు అని పరిచయ కార్యక్రమంగా మాత్రమే సాగుతోందేమో అని అనిపిస్తూ ఉంటుంది. ముందుగా పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. కీజ్వానం వెள்ளென்று எருமை சிறுவீடு மேவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்னாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்னோன் கோது களமுடைய பாவாய் எழிந்திராய் பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரைய மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవాయన్ నారాయందరుள் ఏలూర్ ఎంబావాయ్. ఆండాళ్ తల్లి అంటుంది, ఇందులో తెల్లవారడానికి కొన్ని గుర్తులు ప్రతి పాసురంలో మనకు అందిస్తోంది కదండి. కీழ்వానం వెళ్ళెండ్రు ముందు గుర్తు ఒకటి చెప్పింది. ఆ చెప్తూ ఇందులో ఆవిడ్ని ఏమని పిలిచిందండి, ప్రతి దాంట్లో ఒక పిలుపు ఉంటుంది కదా అంటే, కీజ్వానం వెళ్ళెండ్రు ఎరుమై సిరివీడు మేవాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళం పోవాన్ పోగిన్నారై పోగామల్ కాత్తు ఉన్నై కూవాన్ వందు నిన్నోన్ కోదు కలముడయ్య పావాయ్ అని పిలుస్తుందండి. కోదు కలం, అది కోదు కులం అని చదివేస్తూ ఉంటాం మనకి అర్థాలు తెలియక. కోదు కలం అంటే కౌతూహలము అనేటువంటి సంస్కృత పదం తమిళంలో వచ్చేటప్పటికి కోదు కలముడయ అనే అవుతుందన్నమాట. ఓ కుతూహలము కలిగినటువంటి పావాయ్, ఒక బొమ్మ, ఓ అందాల బొమ్మ లేచిరావమ్మ అన్నట్లుగా ఉంటుందన్నమాట. ఏమిటమ్మా అప్పుడే తెల్లవారిపోయిందా, ఏమిటా గుర్తులు అందిటావిడ. అంటే చెప్తున్నారు, కీజ్వానం వెళ్ళెండ్రు, తూర్పు దిశ అంతా తెల్లగా అయిపోయిందమ్మా. మెయ్వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిన్నారై పోగామల్ కాత్తు. కీజ్వానం వెళ్ళెండ్రు ఎరుమై సిరువీడు మేవాన్ పరందనగానం. ఇంకా ఎనుబోతులు అని ఉంటాయి, అంటే మనం దున్నపోతులు అని అంటామే, వీటన్నిటినీ కూడా సిరివీడు మేవాన్ ఒక అందమైన పద్ధతిని మనకి పల్లెటూళ్ళలో ఉండేటువంటి ఒక సంప్రదాయాన్ని మనకి చూపిస్తుంది. ఆండాళ్ తల్లి బ్రాహ్మణ వంశంలో పుట్టిన చెప్పేటువంటి ఉదాహరణలు అన్నీ కూడా మనకి గొల్లెతలు ఎలా ఆచరిస్తారో దానికి ఆ రూపం, ఆ బొట్టు, ఆ కట్టు, ఆ మాటలు మొత్తం అంతా కూడా గొల్లవనితిగా మారిపోయి చాలా అందంగా కనిపిస్తూ ఇలాంటి మాటలు చెప్తుంది. చూడు, పశువులన్నీ కూడా చిన్న తోటలో ఆహారం తీసుకోవడానికి వెళ్ళిపోయాయి అంటుంది. సిరువీడు అంటారు. సిరువీడు అంటే పల్లెటూళ్ళలో చూడండి, ఎకరం ఎకరం స్థలాల్లో ఇళ్ళున్నాయనుకోండి, ముందు ఇళ్ళు పోతే వెనకంతా పెద్ద తోటలాగా వనంలా ఉంటుంది. ఈ పశువుల్ని ఏం చేస్తారంటే తెల్లవారుజామునే విప్పేస్తే అవి వెళ్ళి అక్కడ పచ్చటి గడ్డి తినేటప్పటికి, మంచుతో కూడిన గడ్డి తినేటప్పటికి పాలు ఎక్కువ ఇస్తాయన్నమాట. అప్పుడు పాలు అవన్నీ తీసేసిన తర్వాత వాటిని పెరువీడుకు పంపిస్తాయి, బయటకి గడ్డి మేయడానికి పంపిస్తారు. సిరువీడు, పెరువీడు అనేటువంటి రెండు పదాలను అమ్మ మనకి చెప్తుందనమాట. అలాగా ఎనుబోతులన్నీ కూడా, దున్నపోతులు అన్నీ కూడా, పశువులు అన్నీ కూడా గ్రాసం కోసం సిరువీడులో విడిచిపెట్టబడ్డాయి. కీజ్వానం వెళ్ళు ఎండ్రు. కీజ్వానం అసలు ఎంత పాండిత్యం ఇందులో నిబిడీకృతం చేసిందో. వానం అనేటువంటి పదానికి రెండు మూడు అర్థాలు చెప్తారు. ఒకటి ఆకాశము అనేటువంటి అర్థం చెప్తారు కీజ్వానం. రెండవది ఈ సృష్టి, తర్వాత దీన్ని లీలా విభూతి అంటారు, ఆ పైన మేల్వానం ఏమో నిత్య విభూతి అంటారని రెండో అర్థాన్ని చెప్తారు. మూడవది మేఘము అనేటువంటి అర్థాన్ని చెప్తారు. ఈ కీజ్వానంలో ఇక్కడ ఉండేటువంటి దాంట్లో అంటే ఈ లీలా విభూతిలో అనేటువంటి అర్థాన్ని తీసుకోవాలి. ఇక్కడ పరమాత్మ అనే ఆయన మేల్వానంలో ఉంటాడు, పైన ఉంటాడనమాట. ఇక్కడ కీజ్వానంలో ఇదొక దహర విద్య అని 32 బ్రహ్మ విద్యలని కూడా అమ్మ మనకిందులో పరిచయం చేసింది అని స్పష్టంగా తెలుస్తుంది అన్నమాట. మన హృదయాకాశంలో ఎలాగ ఉంటుందంటే పద్మంలాగా ఒక మొగ్గ, పద్మపు మొగ్గని బోర్లిస్తే ఎలా ఉంటుందో ఆ హృదయకోశం లోపల పద్మకోశ ప్రతీకాశం అంటారు. ఇలా లోపలికి ఉంటుందన్నమాట. దీన్ని దహరాకాశము అని కూడా అంటారు. అది కీజ్వానం అయితే దాని మీద వేంచేసి ఉండే స్వామి మేల్వానం అన్నమాట, పైన ఉండేటువంటి మేఘము అన్నమాట. ఆ కింద కూర్చునే స్థలం బాగుంటే ఆయన కూడా మన మనస్సుల్లో హాయిగా ఉంటాడు. ఇది గనక స్వచ్ఛతగా లేకపోతే ఎప్పుడు వెళ్ళిపోదామా అని పరమాత్మ మన మనసుల్లో ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. అదే గురియోగి మానస గుహరాల్లో అయితే చాలా హాయిగా నిశ్చింతగా వేంచేసి ఉంటాడు అని చెప్తారనమాట. అలాగా ఇది క్రింద మేఘమా పై మేఘమా? ఈ మేఘము అనగానే ఆచార్యుడికి పై మేఘం భగవంతుడైతే క్రింద మేఘాన్ని ఆచార్యుడితోటి పోలుస్తారనమాట. ఈ ఆచార్యుడి వల్లే ఆ మేఘం కూడా వర్షిస్తుంది. అంటే ఆచార్య కటాక్షం ఉంటే గాని దైవం యొక్క కటాక్షం మనకి లభించదు అన్నంత విషయాన్ని చెప్తారు. తర్వాత ఎరుమై ఉన్నాయే ఎనుబోతులు, ఇవేం చేస్తాయంటే చెరుకు తోటల్లో పడ్డాయనుకోండి, చెరుకు తినవటవి, ఆ పైన ఉన్న గడ్డి భాగాన్ని తిని వెళ్ళిపోతాయట. అందువల్ల జీవులందరినీ వీటితోటి పోలుస్తారు వ్యాఖ్యానంలో. అయ్యో మీరు అంత భగవత్తత్వం తీపి పదార్థం ఉండగా ఈ విషయాలు అనేటువంటి ఊర్ధ్వ భాగాలన మీరు తింటున్నారు అనేటువంటి ఒక విశేషార్థాన్ని కూడా అక్కడికి మనకి అన్వయింప చేసుకునేలా చెప్తారు. మేవాన్ పరందనగా తినడం కోసం బయలుదేరి వెళ్ళాయి, కానీ మీరు వాటిని వదిలిపెట్టండి, భగవంతుడనే మధుర పదార్థాన్ని చెరుకు గడని తినండి, పైన ఉండే గడ్డిని కాదు అని చెప్పినట్లుగా కూడా చెప్తారు. మిక్కుళ్ళ పిళ్ళైగళం పోవాన్ పోగిన్నారై పోగామల్ కాత్, మిగిలిన పిల్లలందరూ కూడా వెళ్ళిపోతున్నారు స్నానానికి, గబగబగబా వెళ్ళిపోదాం. ఎంత ఆర్తిగా ఉంటుందో ముక్కోటి ఏకాదశులు అవి నదీ స్నానాలకు వెళ్ళే వాళ్ళల్లో మనం దీన్ని గమనిస్తాం. ఒక తిరుమలకు వెడితే పుష్కరిణికి వెళ్ళి స్నానాలు చేసేసి గబగబగా రావాలి, ఇలాంటి చోట్ల మనం గమనిస్తాం. పోవాన్ పోగిన్నారే మిక్కుళ్ళ పిళ్ళైగళం, మిగిలిన వాళ్ళందరూ కూడా పోగామల్ కాత్తు ఉన్నాయి కూవువాన్ వంది నిన్ను, వాళ్ళందరినీ ఏ ఉండండర్రా, అయ్యో తను రాలేదర్రా, ఆవిడ్ని కూడా కలుపుకు వెడదామని చెప్పి ఆపి నేను వచ్చాను అనే విషయాన్ని ఇందులో చెప్తారనమాట. ఇది కూడా మళ్ళీ ఆచార్య పరంగా రామానుజ పరంగా కూడా చాలా బాగా అన్వయింప చేస్తారు. అటు తల సంబంధంగా ముడి సంబంధంగా ఉన్న ఆచార్యులందరినీ కూడా ఇదిగో నేనున్నాను వస్తున్నాను అన్నట్లుగా వారికి మోక్షాన్ని అలా ప్రసాదించారా భగవద్ రామానుజార్య పూర్వీకులందరినీ కూడా అనేటువంటి దాన్ని ఒక అందమైన సమన్వయంగా ఇక్కడ పోగామల్ కాత్ వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతుంటే ఉన్నై కూవాన్ వందు నిన్ను పిలవడం కోసం మేము వచ్చాం. కోదు కలముడయ్య పావాయ్ కౌతూహం కలిగినటువంటి ఓ అందాల బొమ్మ ఎజిందిరాయ్, అమ్మ లే అమ్మా లే, ఏం చెయ్యాలి లేచి అని అడిగింది ఆవిడ. పాడి పరై కండు మావాయ్ పిరందానై మల్లరయ్య మాట్టియ దేవాది దేవనై. అయ్యో ఎవరిని ప్రార్థించాలి అని అడుగుతావేంటమ్మా, మనందరికీ ఒక మహానుభావుడు మన కాలంలో మనం అదృష్టవంతులం, కృష్ణుడు ఉన్న సమయంలో ఈ రేపల్లెలో మనం పుట్టాం కదా, అందువల్ల ఆయన మావాయి పిళందానై, మావాయ్ మా అంటే గుర్రం అన్నమాట, గుర్రపు ఆకారంలో వచ్చాడు కేసి అనేటువంటి రాక్షసుడు. ఆ రాక్షసుని యొక్క నోటిలో చేతిని పెట్టి చేతిని పెంచేసేటప్పటికీ చీలిపోయాడు ఆ రాక్షసుడు అని కేసి సంహారకుడుగా భగవంతుణ్ణి కీర్తిద్దాం రా అని పిలిచినట్లుగా పైకి ఒక అర్థం చెప్తారు. చాలా విశేషమైన అర్థం ఇంకొకటి చెప్తారు. మనందరం కూడా ఎనుబోతుల్లాంటి వాళ్ళమే అంటారు. ఎందువల్లంటే బద్ధకం తప్ప రెండొకటి లేదు, తామసం తప్ప రెండవ ఆలోచన లేదు. ఇటువంటి వాళ్ళని వాయి పిళందానై, ఎందుకర్రా అలా సోంబేరుల్లాగా ఉంటారు, ఎందుకర్రా లేవండర్రా లేవండర్రా తెలుసుకోండర్రా అని ఆచార్యుడుట వాయి పిళందానై ఒక మాట నోట్లోంచి వస్తుంది అంటే అది ఆచార్య కటాక్షం తప్ప వేరేది కాదు అనే అర్థాన్ని ఇక్కడ వాయి పిళందాన అనేటువంటి మాటకి సమన్వయించి పెద్దలందరూ కూడా చాలా విశేషార్థంగా కనిపిస్తుంది ఆ అర్థాన్ని మనం చదువుతూ ఉన్ననమాట. మల్లరయమాట్య, ఇంకా మల్లురు అని చాణూరుడు, ముష్టికుడు అని కంసుడు ఏర్పాటు చేసినటువంటి ఇద్దరు మల్లురు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిని కామక్రోధాలకి ప్రతీకలుగా మనకి భాగవతం చెప్తుంది అన్నమాట. వాళ్ళని చంపేయాలంటే మనలో ఉండేటువంటి అరిషడ్ వర్గాన్ని పోగొట్టుకోవాలి, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండాలి. దేవాది దేవనై ఈ పదంలో ఉందండి. ఇవాళ దివ్యస్థలాన్ని గనక మనం తీసుకున్నాము అని అంటే దేవాది దేవుడు ఎవరండి అంటే కంచిలో ఉండేటువంటి పెరుమాళ్ళకి వరదరాజస్వామికి దేవాది దేవన్ అనేటువంటి పేరు ఉంది. అసలు కంచి అనే పేరు ఎందుకు వచ్చిందండి? కా అంటే బ్రహ్మగారు అక్కడ అంచి యాగము చేశారు. బ్రహ్మ యాగము చేసినటువంటి స్థలం కాబట్టి కంచి అని పేరు వచ్చింది. ఆ కొండ అంతా హస్తి, ఒక ఏనుగు పడుకున్న ఆకారంలో ఉంటుంది కాబట్టి హస్తిగిరి, అదే అత్తిగిరి అనేటువంటి పేరు కూడా మొన్న అత్తి వరదరాజన్ అనేటువంటిది మొన్న జరిగిన ఉత్సవాన్ని మీరందరూ కూడా 40 రోజుల ఉత్సవాన్ని సేవించుకొని ఉంటారు అన్నమాట. అందులో బ్రహ్మగారు యాగం చేస్తే అగ్నిగుండంలోంచి వచ్చాడండి కంచి వరదరాజస్వామి. దాంతో తాపం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కంచిలో అన్ని సేవల కంటే వింజామర సేవ చాలా గొప్పదిగా చెప్తారు. అలా ఎప్పుడు చామరం వేస్తుంటారు. తిరు కచ్చి నంబి, కచ్చి అంటే కంచి అన్నమాట. ఆ కంచిలో ఉండేటువంటి మహానుభావులైన రామానుజాచార్యులు వారు గురువులుగా స్వీకరించాలి అని తపన చెందినటువంటి తిరుక్కచ్చి నంబి ఎప్పుడూ కూడా చక్కగా అక్కడ పెరుమాళ్ళకి వింజామర సేవ చేస్తూ ఉండేవారట. అందుకని కంచి వరదరాజస్వామి కాబట్టి ఇవాళ దివ్యస్థలం కూడా మనకి కంచి, శ్రీ కాంచీనగరంగా మనకి చెప్తారు. ఆ కాంచీనగరం, ఆ వైభవం, ఎన్ని విశేషాలో ఎన్ని విశేషాలో భగవంతుడు మన కోసం వచ్చి వరదుడై నిలబడి ఉన్నాడు. ఆ పేరే అది చేసేసుకున్నాడు, కంచి వరదరాజస్వామి. నన్ను ఆశ్రయించండి, మీకు ఏం కావాలంటే అవి ఇస్తాను అవి ఇస్తాను అనేటువంటి దైవంగా కంచి వరదరాజస్వామి నెలకొని ఉన్నాడు అని చెప్పేసి ఇవాళ దివ్యస్థలంగా కూడా కంచి క్షేత్రాన్ని మనం చక్కగా చెప్పుకుంటాం. ఇంకా ఆళ్వార్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఇవాళ నమ్మాళ్వార్లను తీసుకోవాలండి. ఈ కృష్ణతత్వాన్ని ఒక దాహం, ఒక ఆర్తి, కృష్ణ తృష్ణ తత్వమివ, కృష్ణుడు అనేటువంటి దాహం అది రూపుదాల్స్తే ఋషిన్ జుషామయే అంటారు. నమ్మాళ్వార్ల యొక్క రూపమైంది. కృష్ణుడు అంటే అంత ఇష్టం. ఈ ఆళ్వార్లు అవతరించిన సమయానికి కొద్ది కాలం ముందే కృష్ణావతారం అయిపోయిన తర్వాత వీరు అవతరించారు. అయ్యయ్యో కృష్ణుణ్ణి నేను సేవించుకోలేకపోయానే అనేటువంటి ఒక దివ్యమైనటువంటి తపన, ఆర్తి, దానితోటి కృష్ణ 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 అంటూ సామవేద సారంగా తిరువాయిమొళి అంతా పెరుమాళ్ళని, దైవాన్ని ఏమీ వర్ణిస్తారండి నమ్మాళ్వార్లు. అందువల్ల నమ్మాళ్వార్లని మనం తలుచుకోవాలి. అస్మత్ సర్వగురుభ్యో నమః అని గురు పరంపరకు వచ్చేటప్పటికి మనం 7 నుంచి ఇలాగ 6 నుంచి మనం తీసుకుని వస్తే అస్మత్ గురుభ్యో నమః, 7లోనేమో అస్మత్ సర్వగురుభ్యో పరమ గురుభ్యో నమః, 8లోనేమో అస్మత్ సర్వగురుభ్యో నమః అని ఆ పద్ధతి అలా వస్తుంది వరుసగా అన్నమాట. ఇందులో మనకి ఈ వానం అనేటువంటి ఒక్క పదం వల్ల లీలా విభూతి, నిత్య విభూతి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా చెప్తూ మీరు ఈ లీలా విభూతిలో ఉన్నారు, పరమాత్మకి ఇవి రెండూ కూడా లోకవత్తు లీలా కైవల్యం అని. ఒక సముద్రపు ఒడ్డుకు వెళ్ళినప్పుడు ఆ ఇసుకతోటి గూడులు ఎలా కడతామో పరమాత్మ అలాగా ఈ సృష్టి కార్యక్రమాన్ని చేస్తాడు. అయిపోయేటప్పుడు దాన్ని ఒక తన్ను తన్నేసి వెళ్ళిపోయినట్లుగా లయము అనేటువంటి కార్యక్రమం వస్తుంది అని చెప్తారే.
అలాగా పరమాత్మకి ఇది లీలా విభూతి అయింది, అది నిత్య విభూతి అయింది. భగవద్ రామానుజులు ఆ నిత్య విభూతి నుంచి ఈ లీలా విభూతికి వచ్చి ఆ నిత్య విభూతిలో ఉన్న స్వామిని నేను అందిస్తాను అని ఈ లీలా విభూతిలో, లీలా విభూతి అంటే ఏదో పెద్ద పదంగా కనపడుతుంది. మనం ఉండేటువంటి ఈ సంసారంకి లీలా విభూతి అని పేరు, పరమాత్మ ఉండేటువంటి పరమ పదానికి నిత్య విభూతి అని పేరు అనమాట. అందువల్ల అది తెల్లబడింది అంటే స్వామి భగవద్ రామానుజులు ఆదిశేషాంశ సంభూతులు కాబట్టి తెల్లని రూపం కలిగిన వారు. కానీ నిన్న మన శ్లోకాల్లో పాసురాల్లో చెప్పుకున్నాం, రంగనాథుడు అనేటువంటి ఒక పర్వతాన్ని గుండెల్లో పెట్టుకోవడం వల్ల స్ఫటికం ఒక రంగుకి పక్కన గనక పెడితే స్ఫటికం ఆ రంగు ప్రతిఫలించినట్లుగా భగవద్ రామానుజులు కూడా రంగనాథీయంగా మనకి ప్రకాశించారు అనేటువంటి ఒక అర్థాన్ని కూడా మనకి చెప్తారనమాట. అందువల్ల ఈ వానం అనేటువంటిది, ఆకాశం అనేటువంటిది భగవంతుడే ఒక ఆకాశం. ఆ ఆకాశంలో చక్కగా విహరించగలిగినటువంటి వాడు ఆచార్యుడు అనేటువంటి వాడు. అందుకని భగవంతుడు అనే మేఘం కంటే ఆచార్యుడు అనేటువంటి మేఘం చాలా గొప్పది. అలాంటి మేఘం ఏం చేస్తుంది? ఈ కరుణవానని కురిపించి మన భగవంతుడి దగ్గరికి తీసుకువెడుతుంది. అందులో ఏది తినాలో ఏది తినకూడదో ఎలా ఉండాలో తెలియని వాళ్ళం మనం. అలాంటి వాళ్ళని ఎనుబోతులతో పోల్చి గడ్డి తినకండి, పైన ఉన్నటువంటి దాన్ని తినకండి, చెరుకు రసంలో ఉండేటువంటి మాధుర్యాన్ని ఆస్వాదించండి అని ఆళ్వార్లందరూ కూడా ప్రబోధించిన విషయాన్ని భగవద్ రామానుజులు లోకానికి అంతటికి అందిస్తారనమాట. సిరువీడు పెరువీడు, మనం ఉండేటువంటిది సిరువీడు, పెరువీడు పెద్దల దగ్గరికి వెళ్ళినటువంటిది పెద్దవీడు. అంటే భగవంతుడిదే అసలు సిరువీడు అనుకోవచ్చుట, ఆచార్య సంబంధమే పెరువీడు అని అనుకోవచ్చు. ఆచార్యుల ద్వారా భగవంతుని చేరతాము అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ చెప్తూ మా కేసిని తీసుకొస్తారు. కేసి సంహారకుడు మావాయి పెళందానై అంటారు. కేసి అంటే ఎన్ని కేశవుడు అన్న నామానికి ఎన్ని అర్థాలు ఉన్నాయండి. అందమైనటువంటి కేశపాసం కలిగిన వాడు ఒకటి, కేసి అనే రాక్షసుణ్ణి చంపినవాడు ఒకటి. వీటన్నిటికంటే ఉత్తమార్థం విష్ణు పురాణం చెప్తుంది. కైతి బ్రహ్మణో నామ ఈసోహం సర్వదేహినాం నావంతవంగే సంభూతౌ తస్మాత్ కేశవ నామ వాన్. చూడు, కా అంటే బ్రహ్మగారికి పేరు, ఈశ అంటే నేను. మన ఇద్దరం కూడా ఆ విష్ణుమూర్తి యొక్క శరీర తవ అంగే స్వామి నీ శరీరంలోంచి మేమందరం బయటకు వచ్చాం కాబట్టి నీకు కేశవుడు అనేటువంటి నామం వచ్చింది అని చెప్పి ఋషికేశములు ఇంద్రియాలన్నిటినీ కూడా అధీనంలో, ఇంద్రియాణి హయాన్యాహుహు అంటారు కదా, ఇంద్రియాలన్నీ గుర్రాలు, వాటిని మన అధీనంలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలంటే ఆచార్య సంబంధం ఉండాలి, ఆచార్య సంబంధం ఉండాలి అంటే ఆండాళ్ సంబంధం ఉండాలి. కాబట్టి మన అందరం కూడా ఇటువంటి దివ్య ప్రబంధాలను చక్కగా పారాయణ చేసుకుంటూ అటు ఆచార్య సంబంధాన్ని అటు భగవత్ సంబంధాన్ని కలిగి ఉజ్జీవించాలి అని ఆండాళ్ తల్లి మనకి ఎంతో మధురంగా ఈ thiruppavai దివ్య ప్రబంధాన్ని అనుగ్రహించింది.